ఆంధ్రప్రదేశ్ ఎన్నో రోజులుగా 10 పరీక్షలు రాసి వేచి చూస్తున్న విద్యార్థుల కోసం ఫలితాలు వచ్చేశాయి. అనుకున్నట్లుగానే ఈసారి కూడా బాలికల పైచేయి సాధించారు. గతేడాది కంటే ఈసారి 14% మేర ఉత్తీర్ణత పెరిగింది. 92.32% ఉత్తీర్ణులైనట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ వెల్లడించారు.
వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి తప్ప వాళ్ళని మళ్ళీ అంటే వాళ్ళతో నెగటివ్గా మాట్లాడి వాళ్ళకు ఏదో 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 తప్పు జరిగిపోయింది అని రకంగా కాకుండా వాళ్ళని ఎందుకు తప్పు జరిగిందని కరెక్ట్గా విశ్లేషించి మళ్ళీ నెక్స్ట్ సప్లిమెంటరీ పరీక్షలో మళ్ళీ రాసి పాస్ అయ్యేటట్టుగా చేయాల్సిన అవసరం ఉంది. మనకి తెలుసు పరీక్షలు అనేది ఇప్పుడు కూడా మన సిస్టంలో పబ్లిక్ ఎగ్జామ్స్ అనేది చాలా టెన్షన్తో కూడుకున్నది. కానీ అది మారాల్సిన అవసరం ఉంది. పరీక్షలు చాలా అవసరం, కానీ ఒక పరీక్ష మాత్రం కాదు లైఫ్లో సక్సెస్కి, అంటే what you call that not the only measure. అంటే సక్సెస్ అనేది కేవలం ఒక పరీక్షలో ఫెయిల్ పాస్ మాత్రం కాదు. ఆ భావనతో మనం ఫెయిల్ అయిన పిల్లల్ని నెగిటివ్గా చూసుకోవడము, చిన్న చూపు చూసుకోవడము, ఏదో పాస్ అయిన వాళ్ళని మరి పెద్దగా అలా చేయాల్సిన అవసరం కూడా ఉండదు. మీకు అందరికీ కూడా తెలుసు, ఈ రిజల్ట్స్ ఆధారితంగా ర్యాంక్ ప్రకటించడం కానీ, ఈ ర్యాంక్ ఆధారితంగా పబ్లిసిటీ ఇవ్వడం కానీ చేయకూడదని చట్టం మనకు ఉంది. 2022లో కూడా ఆ చట్టాన్ని సవరించడం కూడా జరిగింది. మీకు అందరికీ తెలుసు, అది అందరికీ రిమైండ్ చేస్తున్నాను నేను అది కూడా. So don't exaggerate these things. Similarly, those who have not succeeded in the exam also వాళ్ళకి ధైర్యం ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి చేయాల్సిన అవసరం ఉంది. మనకు కూడా గవర్నమెంట్ స్కూల్స్లో, గవర్నమెంట్ మేనేజ్మెంట్ స్కూల్స్లో మీకు తెలుసు, lot of remedial classes were taken by the teachers. అది పీరియాడిక్గా జరిగిన అసెస్మెంట్ ఆధారంగా ఎవరైతే పిల్లలు కొద్దిగా వెనకబడి ఉన్నారో వాళ్ళకి రెమెడియల్ క్లాసెస్, లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ కోసం క్లాసెస్ పెట్టడం జరిగింది. ఆ రకంగా ఎవరైతే కొద్దిగా వీక్గా ఉన్నారో వాళ్ళని మనం గుర్తించి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి వాళ్ళకి మంచి శిక్షణ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా పాస్ అవుతారనే దానికి ఒక నిదర్శనం అది. సో ఆ రకంగా మీరు ఇది పాజిటివ్గా చూసుకోవాలి, అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు ప్రశ్నలు అడిగే కంటే ముందు నా ఒక రిక్వెస్ట్ ఉంది మీకు అందరికీ. ఇప్పుడు మీకు అందరికీ తెలుసు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది కాబట్టి దయచేసి కేవలం ఈ ఎస్ఎస్సి పరీక్షలకు సంబంధించిన అంశాలకి మాత్రం పరిమితం చేయండి. మీ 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 యొక్క ప్రశ్నలు వేరే జర్నలిస్టిక్గా పొలిటికల్ యాంగిల్తో ఉన్న ప్రశ్నలు ఏమి దయచేసి అడగకండి అని మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. అక్కడ మైక్ ఇవ్వండి, మైక్ అది తెలియదు.
దేవా జిల్లాలు ఏంటో చెప్పు.
0% వచ్చిన 0% వచ్చిన జిల్లాలు ఏమీ లేదండి. స్కూల్ 17 స్కూల్సే, అంటే అది ఇస్తా స్కూల్, అది స్కూల్ లిస్ట్ ఇస్తాము.
వాళ్ళు అడిగితే జిల్లా పర్సంటేజ్ ఫస్ట్ చెప్పాను, లాస్ట్ చెప్పాను కదా, మిగతా.
ఏంటి?
అన్ని 12 మేనేజ్మెంట్లు ఉన్నాయండి. అన్నింటికి ఒకే శాతం ఉండదు, అందరికీ తెలుసు అది. అంటే ఒకటి కింద ఉంటుంది, ఒకటి పైన ఉంటుంది. ఆ కింద ఉన్నది ఎందుకు పైన రాలేదని అడగొచ్చు, పైన ఉన్నది ఎందుకు కింద రాలేదని అడగొచ్చు. కానీ let us not, that doesn't serve any purpose. So last ఇయర్తో compare చేసుకుంటే జిల్లా పరిషత్ కానీ, గవర్నమెంట్ కానీ, మున్సిపల్ స్కూల్స్ కానీ ఉత్తీర్ణత శాతం మిగిలిన దానికంటే చాలా ఇంప్రూవ్ అయింది అని మేము సంతోషపెడుతున్నాము తప్ప ఇది ఎందుకు చివరిలో ఉందని దానిలో we are not looking it as negative. We are taking it in that angle only. Okay, highest scores మనం ఎప్పుడు రిలీజ్ చేయమండి. ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి హైయెస్ట్ స్కోర్స్ కానీ మార్క్స్ కానీ ఆ ఒక చైల్డ్ పేరు కానీ we will not officially release. ఒకసారి మైక్ ఇవ్వండి, అందరూ మాట్లాడుకుంటే వినపడదు. మైక్ ఇస్తే మీరు మైక్లో మాట్లాడండి.
అవన్నీ ఏం చెప్పమండి, చెప్పం.
సార్, రీ ఎన్రోల్ అయ్యారు కదా, వాళ్ళు ఎంతమంది పాస్ అయ్యారు? Re enrol students.
ఒక రీ ఎన్రోల్డ్ స్టూడెంట్స్లో చెప్తాం. మనకు రీ ఎన్రోల్డ్ దానిలో అన్ని సబ్జెక్ట్స్ రాసిన పిల్లలు, అంటే మీరు అడుగుతూ ప్రైవేట్గా రాసిన పిల్లల గురించా? యా, ప్రైవేట్గా రాసిన పిల్లలు మనకు అంటే గతంలో ఫెయిల్ అయ్యి మళ్ళీ మనకు 71,000 మంది, 71,500 మంది మొత్తం పరీక్ష రాశారు. దానిలో 29,373 మంది, అంటే 41.08% పాస్ అవ్వడం జరిగింది.
సార్.
టాపర్ అనే కన్సెప్టే మన మైండ్లో లేదు. ఓకే, టాపర్ ఎవరు అనేది that's why I told బిగినింగ్లో అలా ఆ సిస్టమ్ ఎప్పుడో నుంచి మనం డిస్కరేజ్ చేస్తున్నాము. మంచి మార్క్తో పిల్లలు పాస్ అవ్వాలి, మంచిగా రాసుకోవాలి, అంతే తప్ప ఒకరికి ఒక మార్క్ ఎక్కువ తక్కువ వచ్చినంత వలన దాన్ని అలా డిపార్ట్మెంట్ పరంగా కానీ గవర్నమెంట్ పరంగా కానీ అలా వీక్షించకూడదనేది ఒక పాలసీ డిసిషన్ అది. ఓకే,
ఎవరు కూడా ప్రచారం కూడా చేయకూడదు. జిల్లా ఫస్ట్ అని కానీ, ఫస్ట్ అనేది జిల్లా ఫస్ట్, స్కూల్ ఫస్ట్ అనేది ఉండకూడదు.
మీకు ఇచ్చిన డీటెయిల్లో ఉంది కానీ చెప్తాము. దీనిలో ఇంగ్లీష్ మీడియంలో రాసిన వారు 4,50,304 మంది ఇంగ్లీష్ మీడియంలో రాశారు. 1,61,881 మంది తెలుగు మీడియంలో రాశారు. 12 మంది హిందీ మీడియంలో రాశారు. 2,616 మంది ఉర్దూ మీడియంలో రాశారు. 658 మంది కన్నడ మీడియంలో రాశారు. 260 మంది తమిళ మీడియంలో రాశారు. 884 మంది ఒడియా మీడియంలో రాశారు.
సార్, గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియం ఎంతమంది రాశారు, ఇంగ్లీష్ మీడియం ఎంతమంది రాశారు? ప్రైవేట్ స్కూల్లో తెలుగు మీడియం ఎంతమంది రాశారు, ఇంగ్లీష్ మీడియం ఎంతమంది రాశారు?
ఆ బ్రేకప్ ఇప్పుడు నా దగ్గర రెడీగా లేదండి, మీకు అనాలిసిస్ చేసి ఇస్తాం అది. ఓకే, మీకు ఇచ్చిన ప్రెస్ నోట్లో ఉంది, ఒకసారి చూడండి. మీకు ఇచ్చిన ప్రెస్ నోట్లో we have given in the page number 3లో ఉంది. సిమిలర్లీ 4లో is district wise. Yeah, last ఇయర్లో 72.26% was the overall pass percentage. ఈ సంవత్సరం 86.69, అంటే అరౌండ్ 14.